ఒక ఫాదర్ ఫిగర్లా కావచ్చు, ఒక బ్రదర్ ఫిగర్లా కావచ్చు, హౌస్లో భరణి ఎవరితో జెన్యున్గా ఉన్నారని మీకు అనిపించింది? దివ్యతో జెన్యున్గా ఉన్నాడు, తనూజతో జెన్యున్గా ఉన్నాడు, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. అగ్ని పరీక్ష టైం నుంచి మనం దివ్యాని చూస్తున్నాం, చాలా మంచి పొటెన్షియల్ ఉన్నటువంటి ప్లేయరు. హౌస్లోకి ఎవరైతే ఈ అగ్ని పరీక్ష సంబంధించిన కామనర్స్ లోపలికి వెళ్ళారో అప్పుడు మనం నిజంగా నాలాంటి వాళ్ళు అరే దివ్యకు కూడా అవకాశం ఇవ్వచ్చు కదా, చాలా మంచి ప్లేయర్ ఆమె, పొటెన్షియల్ ఉన్న ప్లేయర్ అని అనుకున్నాం. ఎందుకంటే మర్యాద మనీష్, హరిత హరీష్, డీమన్ పవన్, కళ్యాణ్ పడాల, ప్రియా, శ్రీజ వీళ్ళతో పాటు దివ్యాని కూడా తీసుకెళ్తే, ఎస్పెషల్లీ డీమన్ లాంటి వాళ్ళని ఏమన్నా పక్కన పెట్టి అతన్ని అమ్మాయిని తీసుకెళ్తే బాగుండేదని చాలామంది అనుకున్నారు. సోషల్ మీడియాలో దాని మీద డిస్కషన్లు కూడా నడిచాయి. మరి దాన్ని బేస్ చేసుకున్న ఏమో కొన్నాళ్ళ తర్వాత ఒక వైల్డ్ కార్డ్ లాంటిది పెట్టి, అన్నడు కామనర్స్కి వైల్డ్ కార్డ్ ఉండదు, సెలబ్రిటీస్కి ఉంటుంది తప్ప, బట్ కామనర్స్కి కూడా వైల్డ్ కార్డ్ని పెట్టి చాలా ప్లాన్డ్గా ఈ షాకిబ్, నాగప్రశాంత్, దివ్య వీళ్ళ ముగ్గురితో పెట్టి ప్లాన్డ్గా లోపల తీసుకెళ్లారు దివ్యాని. చాలా మంచి పొటెన్షియల్ ఉన్న ప్లేయరు. అయితే ఎంత తెలివిగల పిల్లైనా, ఎంత గేమ్ మీద గ్రిప్ ఉన్న పిల్లైనా, ఎందుకంటే ఫ్యామిలీ ఎన్నో సంవత్సరాల నుంచి బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం అని బిగ్ బాస్ని తెగ చూస్తూ ఉంటామని చెప్పింది. బిగ్ బాస్లో ఉన్న మెళకువలు, స్ట్రాటజీస్ ప్రతిదీ తమకు తెలుసు, అవన్నీ తెలుసుకునే నేను వచ్చానని చెప్పింది. వచ్చిన తర్వాత కూడా అట్లాగే బిహేవ్ చేసింది, ఆట కూడా అట్లాగే ఆడింది. నేను అక్కడ డౌన్ అవును ఎడౌను అంది. బట్ వచ్చిన ఒక 2-3 డేస్కే మొత్తం బిగ్ బాస్ గేమ్ యొక్క థీమే అట్లాంటిది. ఎంత స్ట్రాంగ్గా ఉందాం అనుకుంటే అంత దెబ్బ తగులుతూ ఉంటుంది, తగులుతూ ఉంటుంది. సో అట్లాగే తగిలి తను చాలా డౌన్ అయిపోయింది, ఏడ్ చేసింది, బాధపడింది. అయితే వీటన్నిటికీ మించి ఒక పర్సన్ విషయంలో బ్రదర్ ఫిగర్ గాను, ఫాదర్ ఫిగర్ గాను, అంకుల్ ఫిగర్ గాను తను అబ్సెషన్ అయిపోయింది. తన మైండ్ని హార్ట్ డామినేట్ చేస్తుందని తను చివరికి ఒప్పుకునే సిచ్యువేషన్ తీసుకొచ్చి తనుజ అనే వ్యక్తితో భరణి విషయంలో కాంపిటీషన్ లాగా తానే ఫీల్ అయిపోయి నానా రచ్చ చేసుకున్నటువంటి దివ్య ఈరోజు భరణి హౌస్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారి ఆయన్ని కలిసి హౌస్లో జరిగినటువంటి ఒక మిస్అండర్స్టాండింగ్ ఇష్యూస్ కావచ్చు, ఎందుకంటే బయటకు వచ్చిన తర్వాత తన అబ్సెషన్ తానే చూసుకుని ఉంటుంది, ఏ లెవెల్లో తను భరణి విషయంలో బిహేవ్ చేసింది, అది బయట ఎట్లా పోర్ట్రే అయింది. కొన్నిసార్లు వీళ్ళు ఏం చెప్తారంటే హౌస్లో ఉన్న వాళ్ళు కొన్ని సీన్స్ చూపించలేదు, కొన్ని చాలా జరిగాయి, అండ్ లైవ్లో కూడా వేరే ఇష్యూస్ చూపించారు మా ఇష్యూ నడుస్తున్నప్పుడు, సో ఇట్లా ఇట్లా ఉంది అని చెప్తారు. అయితే ఎంత మనకు చూపించినా మనకు తెలిసినా లైవ్లో మనం చూసినా చూడకపోయినా హౌస్లో ఉన్న వాళ్ళకైతే గుర్తుంటాయి కాబట్టి ఆ ఇన్సిడెంట్స్. సో ఈ ఇన్సిడెంట్స్ బయట చూపించలేదు, అందువల్ల మన ఇద్దరి గురించి ఇట్లా పోర్ట్రే చేశారు, మీ మీద నాకున్న అభిమానాన్ని ఆప్యాయతని ఇట్లా పోర్ట్రే అయింది బయట, సో దీని మీద మీకు క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను అని కలిసే ఆలోచనలో దివ్య ఉన్నట్టుగా డిస్కషన్స్ నడుస్తున్నాయి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? వాళ్ళిద్దరు కలిస్తే ఎట్లా ఉంటుంది బయట, వాళ్ళిద్దరి మధ్య ఒక మంచి హెల్దీ బాండ్ ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ వీడియోస్ మనం చాలా పోస్ట్ చేస్తున్నాం.